హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి మామిడికాయలు కొబ్బరికాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు మామిడికాయ కొబ్బరికాయ, కొంతమంది దీన్ని అయితే పచ్చడి అంటారు. నేను చేసేది అయితే పచ్చడి కాదనమాట, కర్రీ కూడా కాదు. ఇది అదే దీన్ని ఏమంటారు కూడా నాకే తెలియదు. కొబ్బరికాయ మామిడికాయ కూర అంటాం. కొబ్బరిని మామిడికాయ తురుమును రెండు తురిమేసుకుని దాంట్లో కొంచెం పసుపు ఉప్పు వేసి మిక్స్ చేస్తాం అనమాట. తర్వాత తిరగమూత వేసేసి ఈ తురిమిన తురుముని దాంట్లో తిరగమూతలో వేసేసి కలిపేస్తాం అనమాట. రెండు పచ్చిమిర్చి వేస్తాం. అదే పచ్చడికి అయితే పచ్చిమిర్చి వేయించి రోట్లో కానీ మిక్సీలో కానీ వేయించి చేస్తారనమాట మామిడికాయని కొబ్బరికాయని. నేనైతే తురుము కింద కలుపుతున్నాను దీన్ని మిక్స్ చేసి. అదండి కొబ్బరికాయ మామిడికాయ కర్రీ ఈరోజు. మామిడికాయ కనిపిస్తే దేంట్లో దాంట్లో వేసేస్తాను అనమాట. ఈరోజు కొబ్బరికాయ కనిపించింది, కొబ్బరికాయ మామిడికాయ కర్రీ చేసేసాను అన్నమాట.